నా పేరు కృతిక. నాకు ఎస్ఐ అవ్వాలని గోల్ ఉండే, కానీ ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా కాబట్టి దీనికి ఎలిజిబుల్ లేదు. నేను కానిస్టేబుల్ చేయాలనుకుంటున్నా. సార్, మొదటి ప్రయత్నంలో కానిస్టేబుల్ సాధించగలమా? నిజం చెప్పండి.
100% నిజమే చెప్తా. నిజం చెప్తేనే మీకు ఉపయోగపడడం జరుగుతుంది. మొదటి ప్రయత్నంలో కానిస్టేబుల్ జాబు సాధించవచ్చు. నిజంగా మనం మాట్లాడుకుంటే వాస్తవాలు మాట్లాడుకుందాం. లక్షల మంది అభ్యర్థులు కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే అప్లికేషన్ చేయడం జరుగుతుంది, వాళ్ళ యొక్క ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉండి, మరి ఇక్కడ ఫెయిల్యూర్ అంటే ఫెయిల్ అయిన వాళ్ళ సంఖ్య చాలా సంఖ్యలో ఎక్కువ ఉంటుంది అన్నమాట. కాబట్టి డిసిప్లిన్, డెడికేషన్, ఒక ప్లానింగ్ ఉన్న ఏ అభ్యర్థి అయినా మొదటి ప్రయత్నంలోనే ఈ కానిస్టేబుల్ జాబ్ సాధించుకోవచ్చు. కాబట్టి ఇప్పటి నుండి కనుక ఒక ప్లానింగ్ తోటి కనుక ఉన్నట్లయితే తప్పకుండా కానిస్టేబుల్ జాబు ఈజీగా సాధించవచ్చు, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా. కాబట్టి మనం ఏం చేయాలి, కరెక్ట్గా ఒక క్లారిటీ ఉండాలి. దానికి మనకు అంటే సక్సెస్ రావాలంటే ఏ రూట్లో వెళ్తే మనం సక్సెస్ ఈజీగా సాధిస్తాం అనేది మనం ఫస్ట్ ఒక అభ్యర్థికి ఒక ఐడియా అనేది ఉండాలి. చూడండి, లక్షల మంది అభ్యర్థులు కూడా చిన్న చిన్న పొరపాట్లు చేస్తారు, తప్పులు అనేది చేయడం జరుగుతుంది. ఏందనేది చూద్దాం. చూడండి, మొదటి తప్పుగా చూసుకున్నట్లే నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయడం. వాస్తవం, ఇప్పుడు వితౌట్ నోటిఫికేషన్ తోటి వాళ్ళు కోచింగ్ తీసుకోవడమా, ప్రిపరేషన్ చేయడమా, జస్ట్ 1% to 5% మాత్రమే వాళ్ళు ఇప్పుడు ప్రయత్నం చేస్తుంటారు. కానీ 95% అభ్యర్థులు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, వచ్చిన తర్వాత చూద్దాం, ఎన్ని ఖాళీలు ఉంటాయి, ఎంత పోటీ ఉంటుందని ఆలోచిస్తూ టైం వేస్ట్ చేయడం జరుగుతుంది. రెండోది, ఒక సబ్జెక్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం. ఎస్, వాళ్ళు మ్యాథ్స్ స్టూడెంట్ ఉంటాడు, ఓ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ ఉంటాడు. మ్యాథ్స్ స్టూడెంట్ ఏం చేస్తాడంటే మ్యాథ్స్ని పట్టుకొని దానిపైన ఫోకస్ అంటే ఒక 4 hours 6 hours time కేటాయిస్తాడు అనమాట. అంటే పోటీ పరీక్షల్లో సక్సెస్ కావాలంటే ప్రతి సబ్జెక్ట్ అనేది కీలకం. ఏ సబ్జెక్ట్ని కూడా వదిలిపెట్టద్దు, అన్ని సబ్జెక్టుల పైన ఫోకస్ చేయాలి. వాస్తవమే, ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే వేటేజ్ కలిగిన మార్కులు, వేటేజ్ కలిగిన సబ్జెక్ట్ మార్కులు ఉంటాయి, వాటిపైన ఒక 1 అవర్ ఎక్కువ ఫోకస్ చేస్తే మిగతా సబ్జెక్టులు ఒక 1 అవర్ తక్కువ చేస్తే ఈజీగా నువ్వు సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాంటి తప్పు చేయకూడదు అనమాట. నెక్స్ట్, మార్క్ టెస్ట్లు రాయకపోవడం. ప్రతి అభ్యర్థి ఏంటంటే స్టాండర్డ్ బుక్స్ తీసుకొని లైబ్రరీలో కూర్చొని, హాస్టల్లో కూర్చొని, ఇంకెక్కడనో కూర్చొని వాళ్ళు ఏం చేస్తారంటే పేజీలు పేజీలు చదువుతూనే ఉంటారు. అట్లా చదువుకుంటా పోతారు. ఏ టెస్ట్ అటెంప్ట్ చేయకుండా డైరెక్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఎగ్జామ్ సెంటర్కి పోతారు. పోయిన తర్వాత క్వశ్చన్ అనేది ఏ స్టాండర్డ్లో వస్తుంది, ఏ విధంగా అడుగుతారు అనేది వాళ్ళకు ఒక ఐడియా ఉండదు. అవి చూసుడుతోటే వాళ్ళకి ఏంటంటే మైండ్ స్ట్రక్ అయిపోతుంది. స్ట్రక్ అయిపోయి తెలిసి సిల్లీ క్వశ్చన్స్ కూడా తప్పు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందుగానే అంటే నోటిఫికేషన్ ముందే మనం ఈ మార్క్ టెస్ట్లు కావచ్చు, గ్రాడ్ టెస్ట్లు కూడా ఎక్కువ రాయాలన్నమాట. ఫిజికల్ ఈ ఫిజికల్ టెస్ట్లు ఉంటాయి కదా, అవి లైట్ గా తీసుకోవడం. అంటే ఏంది, 600 మీటర్ కావచ్చు, 800 మీటర్ కావచ్చు, వాటి ఇప్పుడు ఎందుకు నోటిఫికేషన్ అని చెప్పి లైట్ గా తీసుకోవడం కూడా తప్పు చేయడం జరుగుతుంది. సరైన గైడెన్స్ లేకుండా చదవడం. ఖచ్చితంగా ఒక విమానం కావచ్చు, ఒక ఓడ కావచ్చు, అది ప్రయాణం చేయాలంటే GPS global system position అంటే దిక్సూచి అయితే ఉంటే ఎంత త్వరగా టైం సేవ్ అవుతుందో, ఎంత త్వరగా గమ్యం చేరుకుంటావో టైం కూడా సేవ్ అవుతుంది. కాబట్టి గైడెన్స్ అనేది చాలా చాలా కీలకం. కాబట్టి నీకు ఇది ఒక దిక్సూచి లాగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా సోషల్ మీడియాకు అడిక్షన్ కావడం. ఇక వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఫోకస్ చేసే సబ్జెక్టులను పక్కన పెట్టి ఎక్కువగా సోషల్ మీడియాకు అక్కర్రాని సినిమాలు కావచ్చు, ఏదైనా నీ లైఫ్కు చేంజ్ చేసేటి నువ్వు చూస్తే నువ్వు బాగుపడతావు. కానీ టైం వేస్ట్ చేసేటి, నీ జీవితాన్ని నాశనం చేసేటి చూస్తే నువ్వు ఇక్కడ సక్సెస్ అనేది తక్కువ రేటు ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కన్సిస్టెన్సీ లేకపోవడం. ఒక నిరంతరంగా ఏదన్నా అనుకుంటే దానికోసం నిరంతరంగా నువ్వు దానిపైన ఫోకస్ చేస్తూ ముందుకెళ్ళాలి, అప్పుడు మాత్రమే చేస్తావు. మెంటల్లీ స్ట్రాంగ్, అన్నిటికంటే మెంటల్గా స్ట్రాంగ్ గా లేకపోవడం, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నువ్వు పోలీస్ జాబ్ సాధించాలంటే స్ట్రాంగ్ మైండ్ సెట్ తోటి ఉన్నప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ సాధిస్తావు. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. అట్లా మైండ్ సెట్ అనేది స్ట్రాంగ్ ఉండాలి. స్ట్రాంగ్ ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ సాధిస్తావు. ఇవి అభ్యర్థులు కామన్ గా తప్పులు చేస్తారనమాట. ఇలాంటి తప్పులు కనుక సరి చేసుకుంటే వాళ్ళు సక్సెస్ చేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇది ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ ప్యాటర్న్ పూర్తిగా తెలుసుకోవాలి. ఏ స్టేజ్లో ఉంటుంది అంటే ప్రతి అభ్యర్థి కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డైరెక్ట్ దరఖాస్తు చేసుకుని ప్రిలిమ్స్ ఎగ్జామ్కి వెళ్ళడం జరుగుతుంది. అసలు పోలీస్ ప్రక్రియ అనేది ఎన్ని విభాగాల్లో, ఎన్ని స్టేజ్ల్లో ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలవాలన్నమాట. కాబట్టి దీని గురించి క్లారిటీగా, క్లుప్తంగా నీకు ఒక విజన్ లాగా నీకు ఒక ఐడియా అనేది ఉండాలన్నమాట. చూడండి, 3 స్టేజ్లు ఉంటుంది. ఫస్ట్ స్టేజ్, ఇది ఫస్ట్ స్టేజ్ వచ్చేసి ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్, దీన్నే ప్రిలిమ్స్ అంటారు. ఇక రెండో స్టేజ్ వచ్చేసి ఫిజికల్ టెస్ట్, ఇది ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఇలా మూడో స్టేజ్ వచ్చేసి ఫైనల్ రిటర్న్ టెస్ట్. ఇక ఇలా కూడా అంటే జాబ్ డిసైడ్ చేసేది, దీన్ని మెయిన్స్ అంటారు. జాబ్ డిసైడ్ చేసేది ఇక్కడ మెయిన్స్ అన్నమాట. కాబట్టి దీనిపైన పూర్తిగా నీకు ఒక క్లారిటీ ఉండాలి. ఫస్ట్ వచ్చేసి ప్రిలిమినరీ రిటర్న్ టెస్ట్ అంటే ప్రిలిమ్స్. ఈ ప్రిలిమ్స్ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మీరు ఇవరకు ఎగ్జామ్స్ రాసిన అంటే సీనియర్లకు ఒక ఐడియా ఉంటుంది, కానీ మొదటిసారి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసా? తెలియకపోతే ఎట్లా ఉంటే పేపర్ సంబంధించి 200 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్, 1/4 నెగిటివ్ మార్కులు ఉంటాయి. మెయిన్ ముఖ్యంగా ఓసీ అభ్యర్థులకు వచ్చేసి 80 మార్కులు రావాలి, ఇక్కడ బీసీలకు వచ్చేసి 70 మార్కులు రావాలి, ఎస్సీ అండ్ ఎస్టీ అభ్యర్థులకు 60 మార్కులు వస్తే వీళ్ళు క్వాలిఫై అవుతారు. క్వాలిఫై అవుతారు అంటే ఏంది, స్టేజ్ 1 దాటుకొని స్టేజ్ 2లకు అడుగు పెడతారు అన్నమాట. కనీసం అవుట్ ఆఫ్ ఎన్ని మార్కులకి ఇది 200 మార్కులకు రావాలి. 1/4 నెగిటివ్ మార్కులు ఉంటాయి కాబట్టి ఇవి క్వాలిఫై మార్కులు. అంటే ఈ క్వాలిఫై రిజర్వేషన్ ప్రకారం ఓసీ 80, బీసీలకు 70, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 60. ఇవి కూడా రాని వాళ్ళు ఉంటారా అనేది నీకు డౌట్ ఉండొచ్చు కదా. 100% లక్షల మంది ఉంటారు. లాస్ట్ నోటిఫికేషన్ లో చూసుకుంటే దరఖాస్తు చేసుకున్న వాళ్ళ సంఖ్య వచ్చేసి నీకు మినిమం 7,50,000 మంది ఉన్నారు కానిస్టేబుల్. ఇది 2023 నోటిఫికేషన్ సంబంధించి. మరి వాళ్ళు ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసి ఇది ఈవెంట్స్ వరకు పోయేటోళ్ళు ఎంత అంటే 1,80,000 మంది. అంటే మినిమం ఎంత మంది ఓవరాల్ గా చూసుకుంటే ఒక 5 లక్షల మంది డిస్క్వాలిఫై కావడం జరిగింది. అంటే ఒక క్లారిటీ విజన్ తోటి కనుక నువ్వు వెళ్ళినట్లయితే సక్సెస్. ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ కనుక చూసుకున్నట్లయితే సబ్జెక్టులు ఉంటాయి. మెయిన్ అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ కావచ్చు, తెలంగాణ హిస్టరీ కావచ్చు, తెలంగాణ మూవ్మెంట్ సంబంధించి 1 లేదా 2 క్వశ్చన్స్ వస్తాయి కానిస్టేబుల్ కు. అదేవిధంగా physics and chemistry, science and technology, bio science, English, ఈ సబ్జెక్ట్ ముఖ్యంగా కరెంట్ అఫైర్స్. ఇవి వీటిని కూడా నేను ఇంతకుముందు చెప్పిన కేవలం ఒక సబ్జెక్టు మదర్ సబ్జెక్ట్ అని ఉంటది. కొందరికి పాలిటీ అంటే ఇష్టం, కొందరికి రీజనింగ్ అంటే ఇష్టం, కొందరికి అర్థమెటిక్ అంటే ఇష్టం. కేవలం ఒక సబ్జెక్ట్ పట్టుకుని పోయి నేను ప్రిలిమ్స్ గట్టెక్కుతా అంటే ఈ పప్పులో కాలేసినట్టే ప్రిలిమ్స్ క్వాలిఫై గారు. కాబట్టి ప్రతి సబ్జెక్ట్ కూడా నువ్వు ఇంపార్టెంటే. ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ నే మెయిన్స్ ఎగ్జామ్ అని భావించి అంటే హైయెస్ట్ మార్క్స్ రావాలని, ఒక 100 మార్క్స్ రావాలి, 120 మార్క్స్ రావాలని చెప్పి నీ ప్రయత్నం అంటూ చేస్తే తప్పకుండా ఇక్కడ సక్సెస్ సాధిస్తావు అనమాట. Very very important. ఇక్కడ ముఖ్యంగా ఒక 4-5 సబ్జెక్టులు కూడా తీసుకోవచ్చు. అర్థమెటిక్ ఒకటి, ఇక్కడ చూడండి ప్రిలిమ్స్ లో అర్థమెటిక్ ఒకటి, రీజనింగ్ ఒకటి, కరెంట్ అఫైర్స్ ఒకటి, ఇంగ్లీష్. తర్వాత ఇంకొకటి కనుక తీసుకున్నట్లయితే తెలంగాణ హిస్టరీ. ఈ సబ్జెక్టులు తీసుకుంటే నువ్వు ఈజీగా 100 మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. కానీ ఏంటంటే ఈజీగా ఇగో క్వాలిఫై కదా, 60 మార్కులే కదా, 70 మార్కులే కదా, 80 మార్కులే కదా అని చెప్పి చాలా తక్కువ అంచనా వేస్తారు వాళ్ళు, చదువుతారు అనమాట. అంటే వీళ్ళు క్వాలిఫై కోసం ఆలోచించినప్పుడు 70, 80, 60 మార్కుల కోసం ఆలోచిస్తే గవే మార్కులు వస్తాయి. అదే ఒక 150 మార్కులు స్కోర్ చేసుకోవాలి ఈ ప్రిలిమ్స్ లో అని నీ ప్రయత్నాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్తే తప్పకుండా ఒక 100 మార్క్స్ స్కోర్ చేసుకోగలుగుతావు. ఇది ఒక బిల్డింగ్ పునాది లాంటిది. అంటే ప్రిలిమ్స్ లోనే నీకు 100 మార్క్స్లు వచ్చినాయి అంటే మరి మెయిన్స్ లో ఎంత రావచ్చు, 130 రావచ్చు, 140 కూడా రావచ్చు. కాబట్టి కానిస్టేబుల్ జాబ్ సాధించాలంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ కూడా చాలా కీలకం. ఓన్లీ క్వాలిఫై ఎగ్జామ్ అనే కాకుండా అది ఫైనల్ ఎగ్జామ్ అని చెప్పి భావించి నువ్వు కనుక ప్రిపేర్ అయితే జాబు అట్టే కొట్టచ్చు. అంటే ఈజీగా జాబ్ కొట్టేది ఏదంటే కానిస్టేబుల్ జాబ్, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఫిజికల్ టెస్ట్ ఉన్నది. ఏమైనా డౌట్ ఉన్నదా ఫిజికల్ టెస్ట్?
సార్ మరి ఇప్పుడు నోటిఫికేషన్ లేదు. నోటిఫికేషన్ లేనప్పుడు మరి ఇప్పుడే ఫిజికల్ గ్రౌండ్ ఇప్పుడు అవసరమా? End of the day success ఉంటుందా?
అదే ఎప్పుడు నువ్వు కరెక్ట్ క్వశ్చన్ అడిగినావు. ఇది చాలా మంది అభ్యర్థులు ఈ చిన్న చిన్న పొరపాట్లు చేస్తారు. ఏం పొరపాట్లు చేస్తారు అంటే ఫిజికల్ అంటే ఎంటికని తీసేసినట్టు తీసేస్తారు. ఇట్లా ఏమున్నది నోటిఫికేషన్ వచ్చినాక ఒకటే ఉరికితే మనం ఈజీగా క్వాలిఫై కావచ్చు అనొచ్చు. వెరీ గుడ్, నీ ఆలోచన బాగుంది. క్వాలిఫై అయ్యే ఎగ్జామ్స్ ఉన్నాయి నీకు. ఏంటంటే క్వాలిఫై అయిన తర్వాత సివిల్ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్పీఎఫ్ కావచ్చు, జైల్ వార్డర్ సంబంధించి కావచ్చు, ఫైర్మెన్ సంబంధించి. అంటే మెన్ క్యాండిడేట్ వచ్చింది ఇక్కడ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. మెన్ క్యాండిడేట్లకు వచ్చేసి నీకు 600 మీటర్ ఉంటుంది, ఈ 600 మీటర్. అదే ఉమెన్ క్యాండిడేట్ వచ్చేసి 800 మీటర్. దీనికి మార్కులు ఉంటాయి, దీనికి మార్కులు ఉంటాయి, దీనికి 100 మార్కులు ఉన్నాయి, దీనికి కూడా 100 మార్కులు ఉన్నాయి అనమాట. మిగతాది ఏంది, లాంగ్ జంప్ ఉంటుంది, షార్ట్ పుట్ ఉంటుంది ఇద్దరికి. కాబట్టి ఇది క్వాలిఫై అయితే అయిపోతుంది. కాబట్టి నేను చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, అర్థమెటిక్ పైన ఎంత ఫోకస్ చేసినావు, రీజనింగ్ పైన ఎంత ఫోకస్ చేసినావు, కరెంట్ అఫైర్స్ పైన ఎంత ఫోకస్ చేసినావు, ఇంగ్లీష్ పైన ఎంత ఫోకస్ చేసినావు, తర్వాత తెలంగాణ హిస్టరీ పైన ఎంత ఫోకస్ చేసినావో 600 మీద అంతే ఫోకస్ చేయి. ఏది పురుష అభ్యర్థులు. 800 మీటర్ కూడా అంతే ఫోకస్ చేయి. అది సబ్జెక్టు. నువ్వు ఇక్కడ రీజనింగ్ అంటే రీజనింగ్ అయినా అర్థమెటిక్ అయినా 25 మార్కులు ఉంటుంది. అర్థమెటిక్ సంబంధించి కానిస్టేబుల్కి 25 మార్కులు, రీజనింగ్ కూడా 25. కానీ ఇక్కడ నీకు ఎన్ని మార్కులు? 100 మార్కులు. 100 మార్కుల కోసం మరి ఫోకస్ చేస్తావా? ఎట్లా ఆలోచించండి. అది దూరదృష్టి అంటావు. అది అనుభవం కలిగిన వ్యక్తులు మాత్రమే చేస్తారు అనమాట. 100% నువ్వు ఇప్పటి నుండి కనుక ప్రాక్టీస్ అనేది చేయాలి, క్వాలిఫై. అదే ఇప్పుడు నేను ఏమంటున్నా, ఈవెంట్స్ మార్కులు ఉన్నాయని చెప్పిన, ఈవెంట్స్ తోటి కొన్ని పోస్టులు ఉన్నాయి. ఏంది అది? అమ్మాయిలకైతే ఏఆర్ కానిస్టేబుల్, అది 10% రిజర్వేషన్ ఉన్నది మీకు. అమ్మాయిలకు ఎన్ని పోస్టులు ఉన్నాయో, డిస్ట్రిక్ట్ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయో 10% తీసుకోవచ్చు, ఈజీగా కొట్టచ్చు, బైక్ బై కొట్టే అవకాశం ఉంది, 100కు 100 మార్కులు తెచ్చుకోవచ్చు. అది 1 డే 1 మంత్ తోటి రాదు, గుర్తుపెట్టుకోండి. ఎంత టైం కావాలి? మినిమం 6 months to 8 months కనుక ఒక కోచ్ ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పే షెడ్యూల్ కనుక నువ్వు క్రమం తప్పకుండా నువ్వు ఆచరించినట్లయితే, క్రమం తప్పకుండా నువ్వు వచ్చినట్లయితే ఈజీగా గెయిన్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి KNR INSTITUTE ఆధ్వర్యంలో లాస్ట్ నోటిఫికేషన్ లో 100కు 100 మార్కులు సాధించిన సంఖ్యలో వందల సంఖ్యలో ఉన్నారు అమ్మాయిలు. అదే అబ్బాయిలు వచ్చేసి 80 లేదా 85 మార్కులు సాధించుకునే అవకాశం ఉంది. కానీ దానికి వీళ్ళు ఏంటంటే ఓన్లీ నేను నోటిఫికేషన్ వచ్చినాకనే లేకపోతే ప్రిలిమ్స్ ఎగ్జామ్ తర్వాతనే ఈవెంట్స్ ప్రాక్టీస్ చేస్తా అంటే మళ్ళీ ఈవెంట్స్ లో కూడా లక్షల మంది డిస్క్వాలిఫై కావడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుండి కనుక పురుష అభ్యర్థులు ప్రాక్టీస్ చేస్తే ఎన్ని మార్కులు అమ్మా? 80 నుండి 85 మార్కులు తెచ్చుకుంటే 100% జాబ్ కొట్టచ్చు. Next final written test. ఈ ఫైనల్ రిటర్న్ టెస్ట్ అనేది ఇక కీలకం, జాబ్ డిసైడ్ చేసేది అనమాట. కాబట్టి వీళ్ళు ఏంటంటే ప్రిలిమ్స్ లో క్వాలిఫై అయ్యారు, ఏ నేను హీరో అని ఫీల్ అవుతారు, అంటే కొంచెం కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఇక ఫిజికల్ అయిపోతే ఇక నాకు జాబ్ వచ్చిందనే ఫీలింగ్ తోటే మెయిన్స్ పోతారు. మెయిన్స్ పోయిన తర్వాత ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, లాస్ట్ నోటిఫికేషన్ లో 16,000 పోస్టులు ఉన్నాయి, ఏది కానిస్టేబుల్ సంబంధించి. మరి టోటల్ అభ్యర్థులు ఎంతమంది? 1,00,000 మంది ఉన్నారు. ఇప్పుడు ఎంతమందికి జాబ్ వస్తుంది? ఎంతమంది జాబ్ వస్తుంది? ఇలా
16,000 మంది.
16,000 మందికి మాత్రమే వస్తుంది. అంటే ఇంకా 84,000 మంది అవుటేనా? మరి అవుట్ అంటే ఇప్పుడు పోటీ అనేది ఇక్కడ ఖచ్చితంగా జాబ్ నీకా నాకా అన్నప్పుడు నువ్వు ఏ విధంగా చదవాలి? ప్రతి మార్క్ కూడా కీలకం ఇక్కడ. ప్రతి మార్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఏఆర్ అయినా తర్వాత సివిల్ సంబంధించి అయినా. కాబట్టి ఏఆర్ అయితే 0.1 తోటి కూడా జాబ్ అనేది మిస్ అయ్యే అవకాశం ఉంది. ఇక కానిస్టేబుల్ పరంగా 1 మార్క్ తోటి మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఇది కేవలం ఈవెంట్స్ అయినాక స్టార్ట్ చేస్తా అంటే ఈవెంట్స్ అయినాక 45 days, 2 months, 3 months time ఉంటుంది. టైం ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు కాబట్టి దెబ్బ పడుతుంది. ఇప్పుడు ప్రిలిమ్స్ లో ఏం చేస్తారు, 80 మార్కులే వచ్చింది, మరి ఇక్కడ ఫైనల్లో కూడా 80 మార్కులు అయితే జాబ్ వస్తుందా? రాదు. అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దాని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ నే మెయిన్స్ ఎగ్జామ్ పెట్టుకొని 100 లేదా 120 మార్కులు తెచ్చుకుంటే ఇక్కడ నీకు బాగా ప్లస్ అవుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ జాబ్ డిసైడ్ చేసేది అంటే మెయిన్స్. కాబట్టి మీరు ఇప్పటి నుండే ఎక్కువ గ్రాండ్ టెస్ట్ రాయాలి, ఎక్కువ డైలీ టెస్ట్ రాయాలి. అట్లా రాసినప్పుడు మాత్రమే జాబ్ సాధించే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ 3 స్టేజ్ల పైన ఏమైనా డౌట్ ఉందా మీకు? 3 స్టేజ్ల పైన ఏమైనా డౌట్ ఉందా? ప్రిలిమ్స్ పైన, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కావచ్చు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కావచ్చు, final written. Physical measurement test అంటే ఏందమ్మా? హైట్. అమ్మాయిలకు ఎంత ఉండాలి? 152.5, 152.5 సెంటీమీటర్లు ఉండాలి. అదే మెన్ క్యాండిడేట్కు 167.6 సెంటీమీటర్లు తక్కువ కాకుండా ఉండాలి. ఇది వెయిట్ అనేది లేదు. తర్వాత అమ్మాయిలకు వచ్చేసి 800 మీటర్ 100 మార్కులు. నెక్స్ట్ పురుష అభ్యర్థులకు 600 మీటర్ 100 మార్కులు. ఇది ఖచ్చితంగా కావాలి. ఇది అయిపోయింది. అంటే మీకు 3 స్టేజ్లు అయిపోయినాయి, స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3. వీటిపైన పూర్తిగా నీకు అవగాహన ఉండాలి, దానిపైన ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ మార్క్ టెస్ట్లు అండ్ గ్రాండ్ టెస్ట్లు రాయాలి. చాలా మంది పొరపాటు చేస్తారు. ఏంటంటే టెస్ట్లు అనేది రాయరు. ఎందుకంటే వాళ్ళు ఏదో టైం వేస్ట్ చేస్తున్నా, నాకు తెలియని క్వశ్చన్స్ వస్తాయి కావచ్చు, లేకపోతే నాకు సిలబస్ అనేది పూర్తి కాలే, నాకు ఇంకా ఏదో భయంగా ఉన్నది, అసలు పెన్ను పేపర్ బట్టి ఎగ్జామ్ రాసేటప్పుడే నేను భయానికి ఫీల్ అవుతున్నా అని చెప్పి టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి ఎక్కువగా ప్రాక్టీస్ చేయరు. కానీ జాబ్ డిసైడ్ చేసేదే ఇది. అసలు నువ్వు ఏ స్థానంలో ఉన్నావు, ఎక్కడ వరకు ఉన్నావు, సక్సెస్కి ఎంత దూరంలో ఉన్నావు తెలుసుకోవాల్సింది ఇది. Very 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 important. ఇది ఎక్కువ చేసేది మన KNR INSTITUTE లో ప్రతిరోజు కూడా ఎగ్జామ్ పెడుతున్నాం. మీరు రాతుర్రా? రాతురా రాతలేరా? రాస్తారు. వాటి వల్ల ఏమున్నాయి అంటే క్వశ్చన్ ఇప్పుడు నేను ఇప్పుడు డైలీ టెస్ట్ ఉన్నది, ఇలా సార్ క్లాస్ చెప్పాడు, దానిపైన ఇస్తున్నా. దానిపైన ఇచ్చినప్పుడు ఏంటంటే నువ్వు రాస్తున్నావు, క్వశ్చన్స్ తెలియకపోవచ్చు, కానీ ఈ క్వశ్చన్ క్లాస్ రూమ్ లోకి వెళ్ళి సార్ చెప్పిన దానికి రాలే, అవుట్ ఆఫ్ నుండి వచ్చిందని ఒక విషయం తెలిసింది. ఆ క్వశ్చన్ స్టాండర్డ్ స్టేట్మెంట్స్ రూపంలో ఉన్నదా, జతపరచుడు రూపంలో ఉన్నదా, డైరెక్ట్ ఎట్లా డైరెక్ట్ సింగిల్ లైన్ లో ఉన్నదా అనేది నీకు తెలుస్తుంది. అంటే నువ్వు క్వశ్చన్ కు తగ్గట్టు నువ్వు ఇక్కడ సిద్ధం కావాలన్నమాట. సపోజ్ ఇప్పుడు నువ్వు హైదరాబాద్ బయలుదేరాలి, లేకపోతే తిరుపతికి బయలుదేరాలి, దానికి తగ్గట్టు నువ్వు ప్రిపేర్ అవుతావు. ఎన్ని రోజులకు ఎంత మనీ తీసుకుపోవాలి, ఎన్ని రోజులు స్టే చేయాలి, దానికి తగ్గట్టు ప్రిపేర్ అయిపోతే నువ్వు ఆడ ఆరామ్స్ ఉంటావు. లేదు ఒక రోజుకు ప్రిపేర్ అయిపోయాడు అక్కడ వారం రోజులు ఉండాలంటే ఇబ్బంది పడాల్సింది ఎవరు? మీరే. కాబట్టి దీనికి తగ్గట్టు కూడా నువ్వు ప్రిపేర్ కావాలి. క్వశ్చన్ పేపర్ అనేది ఖచ్చితంగా టఫ్ ఉన్నది, మెయిన్స్ అయినా ప్రిలిమ్స్ అయినా. కాబట్టి దానికి అనుగుణంగా మనం సిద్ధం కావాలి. క్వశ్చన్స్ ఏ రూపంలో వస్తున్నాయి, ఏ రూపంలో అడుగుతున్నారంటే నువ్వు తెలుసుకోవాలి. ఇవి డైలీ టెస్ట్ల వల్ల నీకు సబ్జెక్ట్ పైన నైపుణ్యం సాధిస్తాం. ఇవాళ ఒక టాపిక్ ఉంది, ఆ టాపిక్ పైన ఎగ్జామ్ పెడితే నీకు దానిపైన ఎంతవరకు అర్థమైంది, ఇంకెంత నేర్చుకోవాలనేది ఒక క్లారిటీ వస్తుంది. ఇక వీక్లీ మెగా గ్రాండ్ టెస్ట్ ప్రతి సండే కూడా 10 to 1 అనేది మన KNR INSTITUTE లో గ్రాండ్ టెస్ట్ నిర్వహిస్తున్నాం. లాస్ట్ గ్రాండ్ టెస్ట్ నెంబర్ ఎంత?
50.
50. 50 రాసినావా? పేపర్ అనేది బాగా ఇక కఠినంగా ఇచ్చినా ఈజీగా మీకు తెలుస్తుంది. కాబట్టి ఆ పేపర్ వేయడం వల్ల మీకు ఒక ఐడియా వచ్చింది. సేమ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ ఎగ్జామ్ అయితే ఎట్లుంటుందో same OMR sheet, same pattern same ఉంటుంది. ఇక్కడ పాస్ అయితేనే ఉంటే అక్కడ అయినట్టే. ఎందుకంటే దానికంటే హార్డ్గా మనం ఇస్తున్నాం, హార్డ్గా క్లాసెస్ చెప్పిస్తున్నాం, అన్ని కూడా హార్డ్గానే ఉంటున్నాం కాబట్టి అది ఈజీ అవుతుంది అనమాట. ఏమైనా క్వశ్చన్ డౌట్ ఉందా?
ఈ టెస్ట్ రాయడం వల్ల డైరెక్ట్ ప్రిలిమ్స్ రాసినట్టు ఫీల్ వస్తుంది. ఆ క్వశ్చన్స్ అది చూసి.
స్టాండర్డ్ ఉంటాయి, మరి ఖచ్చితంగా రాయాలి. గ్రాండ్ టెస్ట్ల వల్ల కూడా మీరు చేసే పొరపాట్లు వెరీ వెరీ, నేను ఇంతకుముందు చెప్పిన సిల్లీ క్వశ్చన్స్ అంటే తెలుసుగా, అంటే సింగిల్ లైన్ క్వశ్చన్స్ కావచ్చు. క్వశ్చన్ చదవంగా 100% దానికి ఆన్సర్ తెలుసు, కానీ ఆ ఒత్తిడి వల్ల, ఆ స్ట్రెస్ వల్ల, ఏదంటే ఓవర్ కాన్ఫిడెంట్ వల్ల, నాకు వచ్చిన పెట్టి వల్ల ఏ పెట్టేది బి పెట్టేత్తు, లేకపోతే బబ్లింగ్ లో రాంగ్ చేస్తారు అనమాట. అలాంటి తప్పులు చేయకూడదంటే నువ్వు ముందుగానే ప్రాక్టీస్. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ ఉంటుంది, క్రికెట్ మ్యాచ్కి ప్రతి బ్యాట్స్మెన్ కూడా నెట్ ప్రాక్టీస్ అనేది చేస్తుంటాడు, అది అవసరం అనమాట. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా మన జనవరి 26 గణతంత్ర దినోత్సవం, ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, పోలీస్ పరేడ్ జరుగుతుంది. అదే రోజు డైరెక్ట్ ప్రాక్టీస్ చేయరు, దానికి ముందు రోజు 1 వీక్ ముందు కూడా పరేడ్ ప్రాక్టీస్ చేస్తున్నాం అంట, చేసి అక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు. మీరు కూడా ఇది ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రమే సక్సెస్ సాధిస్తారు, లేకపోతే సక్సెస్ సాధించరు. నెక్స్ట్ వచ్చేసి ఇది daily time table. Daily time table దీనిపైన ఏమైనా డౌటా?
లేదు. ఇప్పుడు డైలీ ఎగ్జామ్స్ పెడుతున్నారు కదా, ఇప్పుడు కోచింగ్ ఖచ్చితంగా అవసరమా? ఇంత టైం ఇన్ని మంత్స్ అని ఏమైనా ఉందా?
కోచింగ్ అంటే దేవుడు ప్రతి మనిషి కూడా మెదడు వచ్చేసి 1350 గ్రాములు ఇచ్చాడు, కానీ నాలెడ్జ్ వేరు ఇచ్చాడు. అంటే దాన్ని యూజ్ చేసుకున్న విధానం అనమాట. ఇప్పుడు నా దగ్గర ఈ పెన్ను ఉన్నది, ఈ పెన్ను నేను 1 డేలో కూడా కంప్లీట్ చేయొచ్చు, పూర్తి చేయొచ్చు. కొందరు ఏంటంటే 1 వీక్ పట్టచ్చు, కొందరికి 1 అంటే 30 డేస్ పట్టచ్చు, కొందరు వాడకపోతే 1 ఇయర్ కూడా వస్తుంది ఇదే పెన్ను. కాబట్టి నీ నాలెడ్జ్ను ఏ విధంగా ఉపయోగించుకుంటే అంత సబ్జెక్ట్ అనేది నీ దగ్గరికి రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా వాస్తవంగా ఇంటర్మీడియట్ అనేది అది అకాడమిక్ ఇయర్, ఆ సబ్జెక్ట్ ఏంటంటే లిమిటెడ్ ఉంటుంది. కానీ పోటీ పరీక్షలకు వచ్చేసరికి అంత డిఫరెంట్ డిఫరెంట్ అన్ని సబ్జెక్టుల మీద అడుగుతాడు కాబట్టి కొంచెం నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. పోటీ కూడా ఎక్కువ ఉన్నది కాబట్టి అందరికంటే ఎక్కువగా ఎవరికైతే తెలివిమంతులు ఉంటారో, యాక్యురెన్సీగా క్వశ్చన్ ఆన్సర్ ఎవరు చేస్తారు, స్పీడ్గా ఎవరు చేస్తారు, వాళ్ళకే అంటే ఎక్కువ మార్కులు ఎవరికి వస్తే వాళ్ళకే జాబ్ డిసైడ్ చేస్తారు. కాబట్టి మినిమంలో మినిమం నువ్వు చదవచ్చమ్మా, వెరీ గుడ్ క్వశ్చన్ వేసినావు. నువ్వేం చేస్తున్నావు అంటే ఓవరాల్గా మీ బ్రదరో మీ సిస్టరో సీనియర్లు ఇచ్చిన సజెషన్ తోటి నేను ఓన్గా ప్రిపేర్ అయినా జాబ్ కొట్టినా అని ఎవరైనా అన్నారు అనుకో, వాళ్ళు సజెషన్ చేస్తారు నీకు. ఏంటిది, బుక్స్ సజెషన్ చేస్తారు. నువ్వు ఒక ఆథర్ రచించిన బుక్ తీసుకొచ్చుకున్నావు, సపోజ్ ఆర్ఎస్ అగర్వాల్ సంబంధించి అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, మిగతాది తీసుకొచ్చి చదువుతావు. అవి ఏంటంటే ఒక్కొక్కటి 700 పేజీలు ఉంటాయి. 700 పేజీలు అంటే నువ్వు చదవాలంటే ఎంత టైం, ఒక్క బుక్ చదవాలంటే మినిమం 6 నెలల టైం పడుతుంది. అలా అన్ని బుక్కులు చదవాలంటే నువ్వు ఎట్లా సాధ్యమవుతుందా? అంత పిస్స పిస్స లేస్తుంది అనమాట. అంత ఏంటంటే అంతగా ఉంటుంది అనమాట.
కాబట్టి మనం ఏంటంటే ఆ అక్కర్రాని విషయాన్ని వదిలిపెట్టి మనకు ఏదైతే అక్కడికి వస్తుందో, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఏదైతుందో ఆ దాని పరంగానే కోచింగ్లో ఫ్యాకల్టీ అనేటోళ్ళు, అధ్యాపకులు అంటూ మీకు బోధించడం జరుగుతుంది. అంటే ఎట్లా అంటే అమ్మ గోరుముద్దలు తినిపించే విధంగా, లేకపోతే అరటి తొక్క తీసి మనం తింటాం కదా, ఆ విధంగా అనమాట. నీకు ఏది చదవాలి, ఏది వదిలిపెట్టాలి, ఒక గైడెన్స్, ఒక వే అనేది నీకు తెలవడం జరుగుతుంది. ప్రతి అభ్యర్థి కూడా ఒక ఇంటికి కాంపౌండ్ అనేది ఏ విధంగా అయితే రక్షణ ఇస్తుందో ప్రతి అభ్యర్థి కూడా ఇక్కడ కోచింగ్ అనేది రక్షణ ఇస్తుంది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు కనుక ప్రిపేర్ అవుతున్నప్పుడు ఒక వ్యక్తికి 100 మార్క్స్ వచ్చినాయి, ఇంకొక వ్యక్తికి 101 మార్కులు రావాలన్నా, 110 మార్కులు రావాలన్నా ఈ కోచింగ్ వల్ల సాధ్యమవుతుంది. ఒక్క మార్కు కోసం అదనంగా నీకు కోచింగ్ అనేది తప్పనిసరిగా యూజ్ఫుల్ ఉపయోగపడుతుంది అనమాట, అవుతుంది అనమాట. కాబట్టి 100% అది అభ్యర్థి యొక్క కాన్సన్ట్రేషన్ బట్టి, అతని యొక్క తెలివితేటలు బట్టి 6 మంత్స్ తీసుకోవాలన్నా 1 ఇయర్ తీసుకోవాలన్నా దాని మీద ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ఇది అయిపోయిందమ్మా. నెక్స్ట్ దీనిపైన ఏమన్నా డౌటా? టైం టేబుల్. ఈ టైం టేబుల్ అయితే KNR INSTITUTE కు సంబంధించింది. మిగతా అంటే ప్రిపరేషన్ కంప్లీట్ అయ్యి ఏది లైబ్రరీలో కావచ్చు, ఇంటికాడ ఉండి చదవటంలకు వాళ్ళకు అనుగుణంగా, అంటే కొన్ని పనులు ఉంటాయి, వాళ్ళకు ఏ టైం అయితే వీలవుతుందో దానికి అనుగుణంగా మీరు మీ సబ్జెక్టులను టైం టేబుల్ ప్రకారం మీరు చదవండి. ఇక్కడ మెయిన్ మన ఇన్స్టిట్యూట్ లో KNR INSTITUTE లో చూడండి, మార్నింగ్ 6 AM నుండి 7:30 AM వరకు రన్నింగ్ చేస్తున్నాం. ఈ రన్నింగ్ మీరు వస్తురుగా డైలీ ఒకటే ఈవెంట్ చేస్తున్నావా?
లేదు.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఏది ఫస్ట్ రోజు వచ్చేసి ర్యాంపుకు సంబంధించి, రెండో రోజు మెట్లకు సంబంధించి, మూడో రోజు ఇలా 200 సంబంధించి, నిన్న 400 సంబంధించి, ఒక రోజు 800 సంబంధించి, ఒక రోజు 600 సంబంధించి, ఒక రోజు శాండ్ రన్నింగ్, ఓ రోజు ఎండూరెన్స్ సంబంధించి, డిఫరెంట్ డిఫరెంట్ వర్కౌట్స్ చేసుకుంటూ వాళ్ళ ఇంప్రూవ్మెంట్ అంటే బాడీ స్పీడ్నెస్ రావడానికి వాళ్ళకు వెయిట్ వేయడం జరుగుతుంది, నేర్పించడం జరుగుతుంది. అంటే ఖచ్చితంగా రన్నింగ్ అనేది ఇప్పటి నుండి అవసరం, 100% అవసరం నేను చెప్తున్నా. ఎందుకు అంటే plan A, plan B, plan C అనేది ఉండాలి. ప్లాన్ ఏ నువ్వు ఏమనుకున్నావు, ఇది కానిస్టేబుల్ పరంగానే మనం మాట్లాడుతున్నాం కాబట్టి ప్లాన్ ఏగా ఏది ఫైర్ కానిస్టేబుల్ అంటే ఫైర్ కానిస్టేబుల్ కొట్టేదానికి ప్రయత్నం చేయండి, అంటే మార్కులు అనేది ఎక్కువ రావాలి. నెక్స్ట్ SPF కూడా నువ్వు కొట్టుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి సివిల్ కానిస్టేబుల్ కూడా అవకాశం ఉంది. వార్డర్ సంబంధించి కూడా పోస్టులు ఉంటాయి, అవి ఎక్కువ మార్కులు వస్తే జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ నీకు పేపర్ కఠినంగా వచ్చి లేకపోతే ఎగ్జామ్ సెంటర్లో నీ మైండ్ పనిచేయక కొన్ని తక్కువ మార్కులు వస్తే అప్పుడు నీకు ఇది ఒక ఆయుధం. ఏది మెన్ క్యాండిడేట్కి వచ్చేసి 600 మీటర్, నెక్స్ట్ ఉమెన్ క్యాండిడేట్కి వచ్చేసి 800. ఇది ఒక ఆయుధం, ఒక బ్రహ్మాస్త్రం అమ్మా, ఒక జాబ్.
ఇప్పుడు నాకు గ్రౌండ్ 100 ఉంది, మార్క్స్ ఉన్నాయి.
100
సివిల్ ఏఆర్ కొట్టాలి, ఎన్ని మార్క్స్ రావాలి?
ఇప్పుడు 100 ఉన్నాయి.
100.
100 ఉంటే వాస్తవంగా ఒక సివిల్ జాబ్ రావాలంటే అమ్మాయిలకు 125 to 130 రావాలి. ఇది కట్ ఆఫ్ మార్క్స్. Cut off marks అనేది ఆ నోటిఫికేషన్ లో అప్లై జోన్ల వైజ్ కాదు, కానిస్టేబుల్ అనేది జిల్లా స్థాయి పోస్టు, ఎస్ఐ వచ్చేసి జోన్ వైజ్ ఉంటుంది.
జోన్ల వారీ ఉంటుందా లేదంటే ఎస్ఐ
కాబట్టి 125 మార్కులు రావాలి. ఈ 125 మార్కులు రాకపోతే, ఒక మార్కు రాకున్నా జాబ్ మిస్ అవుతుంది. అప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అంటే, ఇలా సపోజ్ ఏం చేస్తున్నావు అంటే ఒక 120 మార్కులు వచ్చినాయి ఏది మెయిన్స్ లో, కానీ నీకెంత అయింది 121 కట్ ఆఫ్ అయింది మీ రిజర్వేషన్ లో. ఇప్పుడు జాబ్ వస్తుందా రాదా? రాదు, రాదు. ఇప్పుడు నువ్వేంది ఇక్కడ 100 100 ఉన్నది, 100 కానీ ఉంటే మెయిన్స్ సంబంధించింది బై 2 చేస్తాడు, హాఫ్ మార్కులు తీసుకుంటాడు, 60 మార్కులు. ఈ 60 మార్కులు కనుక ఈ 100కి యాడ్ చేస్తాడు. 160 అనేది అసలు ఏఆర్ కానిస్టేబుల్ సాధించాలంటే లాస్ట్ 144 ఓపెన్ లోనే వస్తుంది, 144కు ఓపెన్ లో తగులుతుంది. నీ రిజర్వేషన్ లా ఏ 130కో ఏ 124కో జాబ్ తగులుతుంది. అయినా నీకు ఎంత వచ్చింది ఇక్కడ 160, 100% జాబ్ వస్తుంది అనమాట. అది ఆ లాజిక్ తెలియకుండా చాలా మంది కూడా ఇక్కడ చిన్న చిన్న తప్పులు చేయడం జరుగుతుంది. కాబట్టి 100% ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు ప్లాన్ తోటి పోవాలి. ఒక ప్లాను ఫెయిల్ అయినా ఇంకో ప్లాన్ లో సక్సెస్ కావాలి. నా తొక్క నేను సక్సెస్ గాని అనుకుంటే నువ్వే నష్టపోయేది, గుర్తుపెట్టుకో. 100% ఈ రోజు నుండి అయినా ఏదో న్యూ ఇయర్ వస్తుంది, 2026 సంవత్సరం వస్తుంది, నేను ఏదో పొడుస్తా చించేస్తా అంటే దాని ఎఫెక్ట్ వచ్చేసి జస్ట్ 10 డేసే ఉంటుంది, 15 రోజులు ఉంటుంది. నువ్వు ఇన్ని రోజులు చేయండి, నువ్వు అప్పుడు ఎందుకు చేస్తావు చెప్పు. కాబట్టి ఈ రోజే ఒక కొత్త సంవత్సరం అనుకో, ఈ రోజే మంచి రోజు అనుకోని తెల్లారి నుండే గ్రౌండ్కి రండి, మార్కులు స్కోర్ చేసుకోండి, జాబ్ కొట్టాల్సిందే. ఇంకేమైనా డౌట్ మీద?
స్టడీ అవర్స్ ఎప్పటి నుండి
స్టడీ అవర్స్ ప్లాన్ చేస్తున్నామా? ఇప్పుడు చూడండి, ఇది రన్నింగ్ సంబంధించి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి 9:30 to 5:30 classes జరుగుతున్నాయి. వాస్తవంగా జరుగుతున్నాయా?
జరుగుతుంది?
జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. ఇక్కడ ఒక్క నిమిషం లేట్ వచ్చినా మీకు పనిష్మెంట్ ఇస్తున్నాం, సీట్ ఆఫ్ సైడ్ ఇస్తున్నాం.
సిటప్స్
అది ఈ సిస్టమేటిక్ గా క్లాసెస్ అనేది, డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక వ్యక్తి సక్సెస్ కావడంలో. కాబట్టి దాన్ని అనేది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది క్లాసెస్. తర్వాత 5:30 to 6 PM వచ్చేసి మీకు డైలీ ఎగ్జామ్ పెడుతున్నాం. ఎందుకు ఈ రోజు జరిగిన క్లాస్ పైన ఎగ్జామ్ పెడుతున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ గా నువ్వు నా భూతో నా భవిష్యత్తు నువ్వు ఎన్ని ఎగ్జామ్స్ రాస్తే అంత సక్సెస్ దగ్గర అవుతావు అనమాట. ఇది నీ జీవితంలో ఇది ఒక్కటి చాలమ్మా సక్సెస్ కావడానికి. డైలీ ఎగ్జామ్ క్లాసెస్ ఎన్నుకుంటే ఎగ్జామ్ రాస్తే. ఇప్పుడు నెక్స్ట్ ఇక ఈ 8 AM 8 PM to 10 PM study hours అనేది ప్లాన్ చేస్తున్నాం. ఇది వాస్తవంగా ఏంటంటే నోటిఫికేషన్ వచ్చినాక మేము ప్లాన్ చేస్తున్నాం, ఎక్కువ మంది ఉంటారండి. ఇప్పుడు ఆల్రెడీ దూర ప్రాంతం నుండి అప్ అండ్ డౌన్ చేస్తారు, తర్వాత హాస్టల్ నుండి చదువుకుంటారు కాబట్టి ఇది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. అంటే ఓవరాల్ గా ఒక కానిస్టేబుల్ జాబ్ సాధించాలంటే కోచింగ్ కంప్లీట్ అయినాక ఒక 6 hours to 8 hours కనుక నువ్వు ఫోకస్ తోటి సరే గట్ల చదువుతున్న జాబ్ వస్తాను అనద్దు. అంటే నీ యొక్క మెమొరీ పవర్ మాత్రం ఉంటుంది. కొందరు 2 hours చదివితే సబ్జెక్ట్ అర్థమవుతుంది, కొందరు 6 గంటలు చదివినా లేదు, కొందరు 12 గంటలు చదువుతారు. నీ స్పీడ్ని బట్టి నీ అర్థం చేసుకునే బట్టి రోజుకు 6 hours 8 hours, ఇప్పుడైతే 6 to 8 hours చదివితే సరిపోతుంది. ఇంకొకటి నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. నిద్ర ఒక వ్యక్తికి ఎన్ని గంటలు ఉండాలి?
8 hours.
8 hours. 8 hours అంటే ఇప్పుడు మనకు ఉపయోగం ఉండదు కావచ్చు, కానీ ఎక్కువ ఉండరు. కానీ మినిమం 7 అవర్స్ అనేది ఉండాలి. ఒకవేళ కనుక నువ్వు ఏదో 4 అవర్స్ కనుక 5 అవర్స్ కనుక స్లీపింగ్ చేస్తే నువ్వు డైలీ ఒక మందు తాగినట్టే, అది ఆల్కహాల్తో సమానం. కాబట్టి అది నీ మైండ్ పనిచేయనిది, మత్తు ఉంటుంది. మందు తాగిన వ్యక్తికి ఎట్లుంటది, ఏం అర్థం కాదు, ఏం మాట్లాడో తెలియదు, అంత పిస పిస చేస్తుంటాడు. కాబట్టి నిద్ర అనేది ఇక్కడ కాన్సన్ట్రేషన్ పెంచుతుంది, గుర్తుపెట్టుకోండి. నిద్ర అనేది మెమొరీ పవర్ను పెంచుతుంది 100% అది. మరి ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫుడ్ కూడా మెమొరీ పవర్ను పెంచడం జరుగుతుంది. నువ్వు డైలీ ఓన్లీ రైస్ తింటే నీ బాడీకి అన్ని పోషకాలు దొరకాయి. కాబట్టి అన్ని డ్రై ఫ్రూట్స్, తర్వాత ఫ్రూట్స్, జ్యూస్లు, తర్వాత రాగి జావా, ఎగ్స్, ఫిష్, తర్వాత మాంసం, చికెన్, ఇవన్నీ కూడా ఏది పడితే అది తిన్నప్పుడు మాత్రమే నీ బాడీ ఆరోగ్యంగా ఉంటుంది. 100% మైండ్కు తర్వాత తిండికి సంబంధం ఉన్నది గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎంత ఆరోగ్యకరమైన ఆహారం తింటే అంత బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేస్తుంది, అంత ఏది జ్ఞాపక శక్తి అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది అన్నమాట. మొదటి ప్రయత్నంలో జాబ్ సాధించాలంటే మీకు కొన్ని విషయాలు చెప్పిన ఆ విషయాలు కనుక తెలుసుకుంటే తప్పకుండా మీరు మొదటి ప్రయత్నంలోనే telangana police constable కావచ్చు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ జాబు సాధించుకునే అవకాశం ఉంది. కాబట్టి సీరియస్గా ఒక ప్రాపర్ గైడెన్స్లో కనుక మీరు ప్రిపేర్ అయితే పోలీస్ కానిస్టేబుల్ జాబ్ కొట్టడం చాలా ఈజీ. ఇక మన KNR INSTITUTE సంబంధించి ఒకసారి కనుక మాట్లాడుకుంటే KNR INSTITUTE లో ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించి కొత్త బ్యాచ్ ప్రారంభమైంది. ఎవరైనా వివిధ జిల్లాల్లో ఉన్న అభ్యర్థులు వచ్చి కోచింగ్ తీసుకోవచ్చు. ఎందుకంటే దూర ప్రాంతాలు లాస్ట్ నోటిఫికేషన్ నమ్మ శ్రీకాకుళం, తిరుపతి, హైదరాబాద్, నిజామాబాద్, వరంగల్, తర్వాత ఆదిలాబాద్, ఇట్లా వివిధ జిల్లా, నిర్మల్, వరంగల్, ఖమ్మం, ఈ జిల్లాల నుండి వచ్చి కోచింగ్ తీసుకోవడం జరిగింది. అదే సంఖ్యలో కూడా రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఎందుకు రావడం జరుగుతుంది, మీకు ఎందుకు అంత హామీ ఇస్తున్నా అంటే మేము డైలీ ఎగ్జామ్ పెడుతున్నాం, డైలీ గ్రాండ్ టెస్ట్ పెడుతున్నాం. ప్రతి ఒక్క సబ్జెక్టు ఒక సీనియర్ ఫ్యాకల్టీ, స్టేట్ ఫ్యాకల్టీ కాదు, ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా ఎగ్జామ్ ఓరియంటేషన్ లో ఒక గ్రూప్ 2 స్థాయిలో మేము చెప్పించడం జరుగుతుంది. తర్వాత నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇక సక్సెస్ అనేది నీకు అన్ని పనిముట్లు ఉన్నాయి, అస్త్రాలు ఉన్నాయి. సక్సెస్ రేట్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇక్కడ కోచింగ్ తీసుకోవాలనుకుంటే తప్పనిసరిగా రండి, జాయిన్ కాండి, సక్సెస్ సాధించండి. ఇక సార్ నేను ఫ్యామిలీ పరంగా నేను రాలేకపోతున్నా, పార్ట్ టైం జాబ్ చేస్తున్నా అనే అభ్యర్థులకు ఆన్లైన్లో క్లాసెస్ కావచ్చు, ఆన్లైన్లో ఎగ్జామ్స్ కావచ్చు మేము పెట్టడం జరిగింది. మీరు చేయాల్సింది ఏంటంటే గూగుల్ ప్లే స్టోర్కి పోయి KNR INSTITUTE టైప్ చేస్తే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చిన కోర్సు పర్చేజ్ చేసుకోండి, ఎగ్జామ్స్ రాయండి, జీవితంలో సక్సెస్ సాధించండి. ఓకే, క్లారిటీ వచ్చిందా? వెరీ గుడ్, అడిగినందుకు thanks. అందరికీ ఆల్ the best, జై హింద్.